వృద్ధుల సంక్షేమం కొరకై రెండు వేల ఆరో సంవత్సరంలో వృద్ధాశ్రమాన్ని ప్రారంభించిన మన వెలుగు సంస్థ ఎంతో మంది వృద్ధ మహిళలకు వారి జీవితాన్ని ఆనందంతో గడపడానికి, వారి జీవితాన్ని పది మందితో కలిసి ప్రశాంతంగా జీవించాలని భగవంతుని ఆశీస్సులతో, మీ అందరి ఆదరణ ఆప్యాయతలతో, సుఖశాంతులతో సదాకాలం జీవించాలని కోరుతూ, ఈరోజు చూడగానే అభిమానుల హృదయాలను ఆకట్టుకునే నిలువెత్తు రూపము, అందాల నటి, మా ఇంటి మహాలక్ష్మి, అందాల తార, ముద్దుగుమ్మ సౌందర్య గారి కోరిక మేరకు ఈరోజు నుండి మన కువైట్లో స్థిరపడినటువంటి సౌమ్య చిన్నా గారికి మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేశారు. పది మంది మంచి కోరే మీరు పది కాలాల పాటు చల్లగా ఉండాలని, మీకు మీ కుటుంబాలకు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలను ఆ భగవంతుడు సదా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు మధ్యాహ్నం ఏర్పాటు చేసినటువంటి సౌమ్య చిన్నా గారికి మా అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you sir.
కొరకై పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ప్రారంభించబడిన వెలుగు ప్రత్యేక పాఠశాల మీ అందరి సహాయ సహకారముల వలన ప్రస్తుతం నూట తొంభై మంది దివ్యాంగులు మరియు వృద్ధ మహిళలకు సేవలు అందిస్తున్నది. ఈ రోజు మనకు ఇండియాలో ఉన్నటువంటి ఇండియా వాస్తవ్యులు మరియు కువైట్లో పనిచేస్తున్నటువంటి సౌమ్య చిన్నా గారు ప్రముఖ నటి సౌందర్య పేరు మీదుగా మనకు మరియు వృద్ధాశ్రమంకు మరియు వెల్ఫేర్ స్కీమ్కి భోజనాలు ఏర్పాటు చేశారు. పది మంది మంచి కోరే మీరు పది కాలాల పాటు సంతోషంగా ఉండాలని ఆశిస్తూ, నలుగురి కోసం బ్రతికే మీకు నవ్వేంతటి ఆనందం ఆ దేవుడు ఇవ్వాలని ఆకాంక్షిస్తూ, మీకు మీ కుటుంబాలకు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలను ఆ భగవంతుడు అందించాలని ఆశిస్తున్నాము మరియు ప్రార్థిస్తున్నాము. ఈరోజు మనకి భోజనాలు ఏర్పాటు చేసినందుకు సౌమ్య చిన్నాకి వారి కుటుంబ సభ్యులందరికీ thanks చెప్తున్నాం.